అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. రాజకీయ నాయకులు మనల్ని జనరల్గా గొర్రెలను చేయడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తూ ఉంటారు. అలా వాళ్ళు చేసే ప్రయత్నాల్ని మనం ఖచ్చితంగా కొన్ని సెకండ్ల పాటు, కొన్ని నిమిషాల పాటైనా వెచ్చించి వాటిలో నిజానిజాలు మనం ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే మనకు గొర్రెలయ్యే ప్రమాదం నుంచి బయటపడే అవసరం, అవకాశం ఎంతైనా ఉంటుంది అని నా అభిప్రాయం. ఈరోజు మనం గడిచిన కొన్ని రోజుల్లో మనల్ని గొర్రెల్ని చేయడానికి చేస్తున్న కొన్ని ప్రయత్నాలు, వాటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి అన్న వాటి గురించి మాట్లాడుకుందాం. ప్రధానంగా వైఎస్ జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళట్లేదు. ఆయన వెళ్ళట్లేదు సరికదా, ఆయనతో పాటు గెలుపొందిన మరో పది మందిని కూడా, మొత్తం పదకొండు మంది వాళ్ళని కూడా అసెంబ్లీకి వెళ్ళనివ్వట్లేదు. కారణం ఏం చెప్తున్నారు? కారణం ఏం చెప్తున్నారంటే, నాకు ప్రతిపక్ష హోదా లేదు, అక్కడికి వెళ్ళాక నాకు మైకు కొన్ని నిమిషాల పాటు మాత్రమే ఇస్తారు, అందుకని నేను వెళ్ళట్లేదు. ఇది రీజన్. ఇప్పుడు మనం మనం ప్రశ్నించుకుందాం, మనం గొర్రెలమా అవునా కాదా అన్నది. ప్రతిపక్ష హోదా అన్నది రాజ్యాంగంలో లేనే లేదు. కేవలం అధికార పక్షం గురించి మాత్రమే రాజ్యాంగంలో ఉంటుంది, ప్రతిపక్షం గురించి లేదు అని జేడి లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు చాలా క్లియర్గా చెప్పి చూశారు ఆల్రెడీ. ఇంకా చాలామంది మన మీడియాలో వచ్చే అనలిస్టులు, పాత జర్నలిస్టులు వీళ్ళందరూ క్లియర్గా చెప్పడం జరిగింది. కేవలం ఇదొక ఆచారంగా వస్తున్న ఒక సాంప్రదాయం మాత్రమే. ఏంటంటే పది శాతం సీట్లు ఉన్న వాళ్ళు అపోజిషన్ పార్టీకి లీడర్ అవుతారు. పది శాతం అంటే మనకి నూట డెబ్బై ఐదు సీట్లు ఉంటే పదిహేడు పాయింట్ ఐదు, పద్దెనిమిది సీట్లు ఉన్న వాళ్ళు అపోజిషన్, ఆ పార్టీ ఎన్నుకున్న వాళ్ళు వాళ్ళ లీడర్. ఇది సాంప్రదాయం మాత్రమే. ఇది మొదటి విషయం. సో ఆయన మొదటగా చెప్తున్న విషయం బస్సు. ఇక రెండోది, అసెంబ్లీకి వెళ్ళి నాకు కొన్ని సెకండ్ల పాటు, కొన్ని నిమిషాల పాటు ఇస్తారు. ప్రజా సమస్యల కోసం గెలుపొందిన మీరు పది సెకండ్లు మాట్లాడినా సరిపోతుంది. ఎందుకంటే పది సెకండ్లైనా మీరు మీ గొంతు వినిపించారు అని మీ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా సంతోషపడతారు. ఆ తర్వాత మీరు బయటకు వచ్చి ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు, వైఎస్ జగన్ గారు నేను దాని బదులు ప్రెస్ మీట్ పెడతాను. ఆహా, ప్రెస్ మీట్ అసెంబ్లీకి వెళ్ళే ముందు పెట్టుకోవచ్చు, అసెంబ్లీ నుంచి వచ్చిన తర్వాత కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు చెప్పొచ్చు కూడా, నాకు పది సెకండ్లే ఇచ్చారు, పది నిమిషాలు ఇచ్చారు, అందుకే ప్రెస్ మీట్ పెట్టానని. అప్పుడు ఇంకాస్త గ్రేట్గా అనిపిస్తుంది మీ నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్రంలో ప్రజలకు కూడా. సో ఇది ఖచ్చితంగా మమ్మల్ని గొర్రెలు చేయడమే, అంతకుమించి ఇంకేం లేదు. ఇకపోతే అసెంబ్లీకి వెళ్తే వచ్చిన నష్టం ఏంటి అన్నది ఒక నిమిషం ఆలోచిద్దాం. సరే, మీరు అసెంబ్లీకి వెళ్ళారు. వెళ్తే ప్రధానంగా అధికార పక్షం అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. మీ వెనక బలంగా గొంతులేసుకుని పడిపోయే గతంలో ఉన్న వాళ్ళెవరు ఇప్పుడు గెలవలేదు. అందుకని మీరు వాటికి సమాధానం మీరే చెప్పాలి, మీరు చెప్పలేరు, అందుకు కాబట్టే మీరు వెళ్ళట్లేదు అని కొంతమంది అంటున్నారు. దానికి మీ దగ్గర సమాధానం ఉందా? రెండోది, వ్యక్తిగతంగా మీరు చేసిన తప్పులు. ఎందుకంటే జనరల్గా పార్టీ పరంగా చేసిన తప్పులు కానీ లేదా అధికార విపక్షం మధ్య జరిగే గొడవలు కానీ ఒక రకంగా ఉంటాయి. వ్యక్తిగతమైన తప్పులు అంటే విశాఖలో ఋషికొండ మీద శుభ్రంగా ఉన్న ప్లేస్ని, ఒక కొండని, పర్యావరణాన్ని పాడు చేసి ఐదు వందల కోట్లు పెట్టి మీరు పెట్టిన ఒక భవంతి, దానికి మీరు ఏం ఆన్సర్ చెప్తారు? అందులో మీరు కట్టిన ఖరీదైన బాత్రూమ్ టబ్బు ఓ పదిహేను లక్షలు, కమోడు ఓ పదిహేను లక్షలు. ఆ కమోడు ప్రత్యేకత అది మీరు కూర్చుంటే ఆటోమేటిక్గా కింద నుంచి కడిగేస్తుందంట. సో నన్ను నేను కంట్రోల్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ విషయానికి వస్తే, వాటికి వాళ్ళు అధికార పక్షం వాళ్ళకి ప్రశ్నలు అడిగితే మీరు ఏ సమాధానం చెప్తారు? దానికి మీరు సమాధానం చెప్పలేకే వెళ్ళట్లేదు అని చాలామంది అంటున్నారు. దాని గురించి మీ కామెంట్ ఏంటి సార్? మేము గొర్రెలమా లేదా ఇలా అనుకోవడం వల్ల మేము కరెక్ట్? అది విషయం. ఇది అసెంబ్లీకి సంబంధించి చెప్తున్న విషయం. ఇక రెండో విషయం, సోషల్ మీడియాలో జరుగుతున్న విపరీతమైన అరెస్టులు. ఎందుకంటే సోషల్ మీడియాలో రకరకాల బూత్ పోస్టులు పెట్టిన వాళ్ళందరికీ, అలాగే ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద రన్ చేశారు అని ఆల్రెడీ డిఐజీ గారు చెప్పున్నారు. అందుకని చెప్పి వీళ్ళందరినీ అరెస్టులు చేయడం జరిగింది. దానికోసం అందరూ మీడియా ముందుకు వస్తున్నారు. వైఎస్ఆర్పి సిపి పార్టీకి సంబంధించిన వాళ్ళు, పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు కూడా వచ్చి చెప్తున్న విషయం ఏంటంటే, వీళ్ళందరికీ ఒక ఎజెండాని బాగా ఇచ్చారు. ఏంటని, సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వమని మనం అదే పనిగా అడుగుతున్నాం కాబట్టి దానికోసమని మనల్ని అరెస్ట్ చేస్తున్నారు. సరే, చాలా వింతగా విడ్డూరంగా లేదు? ప్రతిపక్షం పనే అది సార్. మీరు ఒక పథకం ఇస్తామన్నారు, ఎప్పుడు ఇస్తారు అని అడగడమే మీ పని. అంత మాత్రాన మిమ్మల్ని అరెస్ట్ చేసే అధికార పక్షం ఇక్కడ ఎవ్వరూ లేరు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఈరోజు స్వేచ్ఛమైన వాయువులు అందరూ పీలుస్తూ కావాల్సిన ఉద్యమాలు ఉద్యమాలు గొడవలు అందరూ చేసుకుంటున్నారు హ్యాపీగా. అలాగే మీరు కూడా బోల్డని చేయొచ్చు, దానికి మిమ్మల్ని ఎవరు అడగరు అన్నది ప్రజలందరికీ చాలా క్లియర్గా తెలుస్తున్న విషయం. సూపర్ సిక్స్ కోసం మీరు అంత కష్టపడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే బడ్జెట్లో వాళ్ళు క్లియర్గా ఎంత ఇస్తున్నామని చెప్పారు. అలాగే ఇప్పటి వరకు రెండు మూడు పథకాలు ఇవ్వడం జరిగింది. మిగిలిన వాటికి డబ్బులు ఎంత కేటాయించారు, అది విద్యారంగం కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, వాటిని ఎప్పుడు ఇస్తారు అన్నది వాళ్ళు క్లియర్గా దాని మీద కసరత్తు చేస్తున్నారని మీకు క్లియర్గా తెలుస్తూనే ఉంది. మీరు దాన్ని వ్యతిరేకించడం లేదా ఎప్పుడు ఇస్తారని అడగడంలో తప్పు లేదు. అంతేగాని దానికోసం సోషల్ మీడియా అరెస్టులు చేస్తున్నారనడం మమ్మల్ని గొర్రెలు చేయడం. ఎందుకంటే సోషల్ మీడియాలో మీరు పెట్టిన బూతులు, మాట్లాడిన డైలాగులు అవన్నీ క్లియర్గా ఉన్నాయి, అవి ఎక్కడికి పోవు. ఎందుకంటే ఇది పచ్చబొట్టు చెరిగిపోదులే నా సాజ స్టోరీ కాబట్టి అది ఎక్కడికి చెరిగిపోదు, అది అక్కడే ఉంటుంది. సో ఇది కూడా మమ్మల్ని గొర్రెలు చేయడానికి తప్పితే ఇందులో నిజం లేదు అన్న విషయం చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇక మూడో విషయం బడ్జెట్కి సంబంధించి. సరే, బడ్జెట్ ప్రవేశపెడితే ప్రతిపక్షం చక్కగా ఉండి విపరీతంగా క్వశ్చన్లు ఆర్గ్యుమెంట్లు చేస్తే చాలా బాగుండేది. కానీ అక్కడ అంత దీనిగా ఏమీ జరగలేదు, ఎందుకంటే మీరు అసెంబ్లీకి వెళ్ళరు కాబట్టి. సరే, మీడియా సమక్షంలో బడ్జెట్ గురించి చెప్పడం జరిగింది. సరే, బడ్జెట్ గురించి అందరికీ అన్ని విషయాలు తెలియక్కర్లేదు, కొన్ని రెండు మూడు ముఖ్యమైన విషయాలు మాత్రం మాట్లాడుకుందాం. మొదటగా చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ల ప్రభుత్వం తర్వాత వైఎస్ జగన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పుడు ఆయన చెప్పింది మూడు లక్షల కోట్లు అప్పు ఉంది ఆంధ్ర రాష్ట్రానికి అని. అది చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ళు చేసింది కాదు, రాష్ట్ర విభజన తర్వాత ఇలా రకరకాల కారణాల వల్ల అప్పటి వరకు ఉన్న మూడు లక్షల కోట్లు అప్పు. ఆ తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన మూడు లక్షల కోట్లు చేశానని చెప్పారు. ఇది ఓవరాల్గా ఉన్నది రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వీళ్ళు బడ్జెట్ ప్రవేశపెట్టిన దానికి అన్నది వైఎస్ జగన్ గారు చెప్పింది. ఇక ప్రతిదాన్ని కంపేర్ చేస్తూ ఆయన ఎక్కువ ఉద్యోగాలు క్రియేట్ చేశారని, అలాగే బడ్జెట్కి సంబంధించి కూటమి ఖర్చులు ఎక్కువగా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ రెండు విషయాల మీద మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే పబ్లిక్ డెట్ అని అంటారు, అంటే మీరు ఇవ్వాల్సిన బిల్లులు వాటికి సంబంధించి దాదాపుగా మీరు ఇవ్వని బిల్లులు ఒక మూడు నుంచి ఐదు లక్షల కోట్లు, నాకు నెంబర్ సరిగ్గా గుర్తులేదు, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో క్లియర్గా రాశారు. పబ్లిక్ డెట్ కానీ లేదా ఒక కార్పొరేషన్లకి సంబంధించి పబ్లిక్ డెట్ ఒక ఐదు లక్షలు అనుకుంటా, అలాగే కార్పొరేషన్లని చూపించి అప్పు తెచ్చింది ఒక రెండున్నర లక్షలు, నాన్ గ్యారంటీ అప్పులు ఇంకొక ఒకటిన్నర ఎంతో, మొత్తం కలిపి పది లక్షల కోట్లు అప్పులు చూపించలేదు అన్నది ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో రాసిన విషయం. ఇందులో ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అన్నది పక్కన పెట్టేస్తే, మీరు గతంలో ఐదు సంవత్సరాల్లో పెండింగ్ బకాయిలు ఎవరికి ఇవ్వలేదు అన్నది నూటికి రెండు వందల శాతం నిజం. ఎందుకంటే వైజాగ్ బీజేపీ ఎమ్మెల్యే రాజు గారు అసెంబ్లీలోనే క్లియర్గా తను ఒక కాంట్రాక్టర్, తను ఎన్నిసార్లు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు పెండింగ్ బిల్లులు అందక అన్న వీడియో కూడా కావాలంటే నేను ప్లే చేస్తాను.
పాడైపోయి మొత్తం ఎక్కడ బ్యాంకు నుంచి లోన్స్ కూడా పుట్టకుండా నానా బాధలు పడుతూ, అరే ఈ భూమి పైన ఈ జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఉన్నంత కాలము ఈ రాష్ట్రము సర్వనాశనం అయిపోతుందనే ఉద్దేశంతో నలభై మూడు మంది కాంట్రాక్టర్స్ ఆత్మహత్య చేసుకున్నారు అధ్యక్ష. నేను కాంట్రాక్టర్ గానే పనిచేస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థలో నేను పనిచేస్తున్నాను అధ్యక్ష. కానీ ఎప్పుడు ఎన్ని రాష్ట్రాల్లో పనులు చేశాను కానీ ఇంత దారుణమైన దుర్మార్గపు రాక్షస ప్రభుత్వం దగ్గర పని చేయలేదు అధ్యక్ష. పని చేసిన తర్వాత జరుగుతున్న తిప్పలు ఏంటో, బాధలు ఏంటో తెలిసినాయి అధ్యక్ష. అందుకే.
మీరు చే మీరు చూడొచ్చు. అది అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పిన విషయం. ఎందుకంటే అది తప్పు అయితే రేపొద్దున్న ఆయన ఈజీగా అపోజిషన్ వాళ్ళు కానీ అందరూ పట్టుకుంటారు. అలాగే ఎలక్షన్ ముందు కూడా ఎంతోమంది కాంట్రాక్టర్లు మీడియా ముందుకు వచ్చి చెప్పిన విషయం వాళ్ళ పెండింగ్ బిల్లులు ఒక్కటి కూడా రాలేదని. అంటే ఖచ్చితంగా ఈ ఎన్ని లక్షల కోట్లు అన్నది మీ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య బకాయిలు ఉన్నమాట వాస్తవం. నెంబర్ సంగతి ఎలా ఉన్నా అది వాస్తవం, మొదటి విషయం. రెండోది, మీరు ఉద్యోగాలు క్రియేట్ చేశారు అని చెప్పినవి ఆరు లక్షల ఉద్యోగాలు. అందులో మీ మీద ఉన్న విమర్శలు ఏంటంటే అందులో రెండున్నర లక్షల మంది వార వాలంటీర్లు, ఒకటిన్నర లక్షల మంది గ్రామ వాలంటీర్లు, మిగిలిన వాళ్ళందరూ వైన్ షాపుల్లో సూపర్వైజర్లు వాళ్ళు వీళ్ళని. సరే, ఉద్యోగాలు కాదు సార్, మేము ఒప్పుకోం. మమ్మల్ని గొర్రెలు చేయాలని మీరు అన్ని లక్షలు ఉద్యోగాలని వీళ్ళ పేర్లు చెప్పకండి. అందులో ఏ ఒక్కటి ఉద్యోగం కాదు. మీరు డిఎస్సి చేశారా? జాబ్ క్యాలెండర్ ఏమైనా వేశారా? ఏ రకమైన పని జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు రాగానే డిఎస్సి వేయడం జరిగింది. ఎన్ని పోస్టులు తీస్తారో ఏంటన్నది ఖాళీలను బట్టి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయి, ఫాక్స్కాన్ కావచ్చు, లేదా అమెరికాలో నారా లోకేష్ గారు కలిసిన టెస్లాలు, వీళ్ళందరూ రేపొద్దున ఎవరు కంపెనీ పెట్టినా, లేదా రిలయన్స్ గ్యాస్ ఇండస్ట్రీ కావచ్చు, ఎవరు పెట్టినా వచ్చే ఉద్యోగాలు దాని నుంచి సృష్టించేదాన్ని సంపద అని అంటారు. సో ఈ విషయంలో మీరు మమ్మల్ని గొర్రెలు చేయడం కరెక్ట్ కాదు అని ట్రేడ్ పండితుల అభిప్రాయం. వారెవరో నాకు తెలీదు, ఎక్కడ ఉంటారు. ఇది ఉద్యోగాలకు సంబంధించి చెప్పిన విషయం. సో ఇలా ఓవరాల్గా మనం చూసుకుంటే మనం ఖచ్చితంగా గొర్రెలు అవ్వకుండా ఇలాంటి విషయాల గురించి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవడం మనందరి బాధ్యత అని నా ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.